పిఠాపురం పట్టణంలో సంచలనం సృష్టించిన హత్య కేసు మిస్టరీని పోలీసులు ఛేదించారు. పిఠాపురం ఫ్లైఓవర్ బ్రిడ్జ్ సమీపంలోని పంట పొలాల్లో గుర్తు తెలియని వ్యక్తి మృతదేహం లభించిన కేసులో మొత్తం 5 నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. పిఠాపురం ఫ్లైఓవర్ బ్రిడ్జ్ సమీపంలోని వాసంశెట్టి పెద్దిరాజు వ్యవసాయ భూమిలో తల మరియు శరీరంపై గాయాలతో కూడిన మృతదేహం కనిపించడంపై వీఆర్ఓ మడికి కామేశ్వరరావు ఫిర్యాదు మేరకు పిఠాపురం టౌన్ పోలీసులు హత్య కేసు నమోదు చేసి దర్యాప్తును ప్రారంభించారు. ఎస్పీ జి బిందు మాధవ్ మార్గదర్శకత్వంలో, సిఐ జి శ్రీనివాస్ నాయకత్వంలో Pithapuram town SI Manikumar, rural SI John Basha, Uppada SI Venkatesh మరియు క్రైమ్ సిబ్బందితో 3 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. సాంకేతిక ఆధారాలు, సీసీ ఫుటేజీలు మరియు సాక్షుల వాంగ్మూలాల ఆధారంగా మృతుడు తమిళనాడు రాష్ట్రం తేని జిల్లాకు చెందిన పాండేగా గుర్తించారు. పాండే హనుమాన్ జంక్షన్ ప్రాంతంలో తినుబండారాలు తయారు చేసే ఫ్యాక్టరీలో పనిచేసేవాడు. ఈ కేసులో ప్రమేయం ఉన్న 5 ముద్దాయిలను పోలీసులు 21/10/2025 తేదీన ఉప్పాడ కొత్తపల్లి గ్రామ శివార్లో అరెస్ట్ చేశారు.
పరిధిలోని మన చిత్రాడ బ్రిడ్జి దగ్గరలోని 8వ తారీఖుని ఒక గుర్తు తెలియనటువంటి మగ వ్యక్తి శవం ఏదైతే వాసంశెట్టి పెద్దిరాజు గారు వ్యవసాయ భూమిలోని రక్తపు మార్కలతోటి ఎవరో కొట్టి చంపినట్టుగా ఉన్నటువంటిది విఆర్ఓ గారు కామేశ్వరరావు గారు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు హత్య కేసు రిజిస్టర్ చేసి మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారు ఆదేశానుసారం ఏఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారంగా 4 బృందాలు, మణికుమార్ టౌన్ ఎస్ఐ గారి బృందం, అలాగే గొల్లప్రోలు ఎస్ఐ గారు రామకృష్ణ, అలాగే పిఠాపురం రూరల్ ఎస్ఐ గారు అయినటువంటి జానీ బాషా, అలాగే you Kothapalli police station Venkatesh గారి ఒక బృందంగానే, క్రైమ్ టీంని ఒక బృందంగా ఏర్పాటు చేసి త్వరితగతిలోని ఈ కేసుని ఎవరైతే హత్య చేశారో ఛేదించాలనేటువంటిది మా ఎస్పీ గారు ఆదేశానుసారం సాంకేతిక ఆధారాలతోటి సీసీ ఫుటేజ్ చూసిన తర్వాత ఆ దగ్గరలో ఉన్నటువంటి సాక్ష్యాధారాలను విచారించిన పిమ్మట మాకు చనిపోయినటువంటి వ్యక్తి తమిళనాడుకి చెందినటువంటి వ్యక్తి ఈ తినుబండారాలు తయారు చేసుకునేటువంటి.
తమిళనాడు వ్యక్తి, కానీ జంక్షన్ లో కొన్నాళ్ళు పనిచేశాడు. అక్కడి నుంచి ఇక్కడైతే రామస్వామి అనేటువంటి వ్యక్తి తమిళనాడు వాళ్ళ గత 30 సంవత్సరాల నుంచి మన జగ్గ చెరువులో ఉంటున్నారంట. ఇక్కడ చూడటానికి వచ్చారు. వచ్చిన తర్వాత గొడవ జరిగింది.
వాళ్ళు కూడా గతంలో చిచ్చారు.
ఇదంతా గంజాయికి సంబంధించి ఏదో చుట్టుపక్కల గంజాయి వస్తుంది, పోలీసులు వస్తున్నారు, పారిపోయి జనాలు పుకార్లు వస్తున్నాయి.
ఇదైతే కనుక మా దర్యాప్తులో ఇప్పుడు వరకు అయితే రాలేదండి. యాక్చువల్గా చెడు వ్యసనాలకు అనేటువంటిది ఉన్నటువంటి ఆల్రెడీ మేము మా ఎస్పీ సార్ బిందు మాధవ్ గారి ఆదేశానుసారంగా బీట్ సిస్టమ్, ఈ బీట్ సిస్టమ్ అనేటువంటిది ఖచ్చితంగా మేము ఏర్పాటు చేసుకుని, అంటే డే నైట్ కూడానే ఈ బీట్ అనేటప్పటికీ అంటే వాళ్ళ లైవ్ లొకేషన్ అన్నమాట, ఎక్కడున్నారో ఏంటి, నైట్ లో కూడా ఏదైనా ఇష్యూ అవుతే కనుక ఫోన్ చేసి ఆ బీట్ ని ఇంకొక ప్లేస్కి వెళ్ళమనేటువంటిది కూడా మన ఏరియాలోని బీట్ సిస్టమ్ అనేటువంటిది ఖచ్చితంగా చేస్తున్నాం. అలాగే సర్కిల్ పరిధిలోని పెట్రోలింగ్ పార్టీ అంటే ప్రతిరోజు నైట్ కూడా ఒక ఎస్ఐ గారు తన జీపు తీసుకుని ఇద్దరు కానిస్టేబుల్ తోటి పెట్రోలింగ్ అనేటువంటిది తిరుగుతూ ఉంటారు. ఇలాగా ఏదైనా కనుక చిన్న చిన్న విషయాలు ఉంటే కనుక త్వరితగతిలో స్పందించడానికి అనేటువంటిది జరుగుతుంది. అలాగే మా ఎస్పీ సార్ బిందు మాధవ్ సారు వచ్చిన తర్వాత కార్డినల్ చర్చ్ అనేటువంటి కూడా ఎవరు ఇప్పుడు ఈ వీళ్ళు వచ్చినటువంటి వాళ్ళు తమిళనాడు వాళ్ళు, ఇక్కడికి తినుబండాలు తయారు చేయడానికి వచ్చారు. అలాగే కొన్ని గ్రామాలు అలాగే కొన్ని కాలనీలు కూడా కార్డినల్ చర్చ్ కూడా చేసి చిత్రాడ బ్రిడ్జి దగ్గరలోని 8వ తారీఖుని ఒక గుర్తు తెలియనటువంటి మగ వ్యక్తి శవం ఏదైతే వాసంశెట్టి పెద్దిరాజు గారు వ్యవసాయ భూమిలోని రక్తపు మార్గంతో ఎవరో కొట్టి చంపినట్టుగా ఉన్నటువంటిది విఆర్ఓ గారు కామేశ్వరరావు గారు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు హత్య కేసు రిజిస్టర్ చేసి మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారు ఆదేశానుసారం ఏఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారంగా 4 బృందాలు, మణికుమార్ టౌన్ ఎస్ఐ గారి బృందం, అలాగే గొల్లప్రోలు ఎస్ఐ గారు రామకృష్ణ, అలాగే పిఠాపురం రూరల్ ఎస్ఐ గారు అయినటువంటి జానీ బాషా, అలాగే యూకొత్తపల్లి పోలీస్ స్టేషన్ వెంకటేష్ గారు ఒక బృందంగానే, క్రైమ్ టీంని ఒక బృందంగా ఏర్పాటు చేసి త్వరితగతిలోని ఈ కేసుని ఎవరైతే హత్య చేశారో ఛేదించాలనేటువంటిది మా ఎస్పీ గారు ఆదేశానుసారం సాంకేతిక ఆధారాలతోటి సీసీ ఫుటేజ్ చూసిన తర్వాత ఆ దగ్గరలో ఉన్నటువంటి సాక్ష్యాధారాలను విచారించిన పిమ్మట మాకు చనిపోయినటువంటి వ్యక్తి.